స్థానిక సినిమా హాల్ సెంటర్ వైఎస్ఆర్ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు కొసుమంచి కృష్ణంరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆదివారం జెడ్పీటీసీ సభ్యుడు పేపకాయల రాంబాబు ప్రారంభించారు. అనంతరం చలివేంద్రంలో ఏర్పాటు చేసిన మజ్జిగను ప్రజాప్రతినిధులు, నాయకులు బాటసారులకు పంపిణీ చేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కొల్లాటి ఇజ్రాయెల్, రాష్ట్ర చేనేత విభాగం కార్యదర్శి పాలాటి నాగేశ్వరరావు, కంటిపూడి బుజ్జి, గెద్దాడ రమణ, త్రిమూర్తులు, గూడుపిల్లి వరప్రసాద్, పాస్టర్లు అరుణ్ కుమార్, వరప్రసాద్, కోటేశ్వరరావు, చక్రవర్తి, పుష్పరాజ్, జాషువా, మోషే పాల్గొన్నారు.
రండి.
నాది ఫోటో తీసారా? తీసాను. పంపిస్తారా?
కంటిపూడి బుజ్జి గారికి ప్రత్యేకమైన శుభములు ఆహ్వానాన్ని పలుకుతున్నాం. లోపలికి రండి, ఈ నీళ్లను సేవించి యేసు ప్రభు ఇచ్చే జీవజలములను పొందుకు. మాది అన్నాం కాబట్టి రెండు సార్లు వస్తుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి కార్యక్రమం చేయాలని ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి జడ్పీటీసీ గారు, అవునా?
ఈ ఇరవైవ తేదీన ఈ రంగంపేట హెడ్ క్వార్టర్లో మరి ఈ యొక్క చలివేంద్ర కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మరి మన యొక్క ప్రియులు జడ్పీటీసీ గారి చేతుల మీదుగా మన గ్రామ నాయకులు పలాటి రామేశ్వరరావు గారి యొక్క అధ్యక్షతన మరి వారు సమక్షంలో మరి కార్యక్రమాన్ని మరి ఈ విధంగా ఎంతో మరి ఆనందంగా సంతోషంగా ఒక సేవ చేయాలని, ఒక ఉపకారం చేయాలని, అనేక మందికి సహకారంగా ఉండాలని మరి కుసుమంచి కృష్ణరాజు గారు ప్రతి సంవత్సరం కూడా ఇది మానకుండా ఈ విధంగా చేయటాన్ని బట్టి దేవుని సేవకునిగా ఈ రంగంపేట మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరపున వారిని నేను అభినందిస్తూ ఉన్నాను. కుసుమంచిలో మంచి ఉంది, వారు చేసే కార్యక్రమాల్లో మంచి ఉంది. ఏటి ఆ మంచి అని ఆలోచన చేస్తే ఇలాంటి చలివేంద్రం కార్యక్రమాల ద్వారా, బట్టలు పంపిణీ చేయడం ద్వారా, ఆకలితో వారికి భోజనం పెట్టడం ద్వారా, వీధిలో ఉన్న కుక్కలు ఒకవేళ ఆకలితో ఉంటే పనిగట్టుకెళ్ళి వాటికి పలావ్ ప్యాకెట్లు కొని, బిస్కెట్లు కొని వాటి కూడా ఆకలి తీరుస్తున్నారు. అంటే మంచి అనేది వారిలో మరి చేసే కార్యక్రమాలను బట్టి అర్థమవుతుంది.
అనేక మంచి కార్యక్రమాలు మనకు తెలిసినవి కొన్ని ఉంటాయి, తెలనవి చాలా మంచి కార్యక్రమాలు దేవుడు వారికి ఇచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి, దీవుని బట్టి ఆ కుసుమంచిలో మంచి ఉంది కాబట్టి ఆ మంచి కార్యక్రమాలు ఆయన చేతుల మీద చేస్తున్నారు. ఒకప్పుడు ఈ కుసుమంచి కృష్ణరాజు గారు మంచివాడు కాదు, ఈయన చాలా భయంకరమైన వ్యక్తి, భయంకరమైన పాపంలో బ్రతికాడు, భయంకరమైన వ్యసనాల్లో బ్రతికాడు. మరి ఈయన ఎలా మంచివాడు అయ్యాడంటే ప్రభు దగ్గరికి వచ్చాడు, ప్రభు యొక్క సన్నిధిలో అడుగు పెట్టాడు, ప్రభు గ్రంథాన్ని పట్టుకున్నాడు, పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్నాడు. మరి కుసుమంచి కాదు, మంచివాడిగానే మారిపోయాడు. ఇంత ముందుకి ఇప్పటికీ అందులో చాలా తేడా ఉంది చూసారా. ఇంతకుముందు కృష్ణరాజు గారు మేము చదువుకుంటున్నప్పుడు కాలేజీ లైఫ్ లో ఆయన చూసిన కృష్ణరాజు గారు, మరి ఇప్పుడు మరి కుసుమంచి కృష్ణరాజు గారికి చాలా వ్యత్యాసం ఉంది. ఇంత తేడా ఎలాగొచ్చిందంటే మంచివాడైన ప్రభు దగ్గరికి వచ్చి ఆయన మంచి గ్రంథాన్ని పట్టుకుని ఆ మంచి మార్గంలో ఆయన జీవించడం ప్రారంభించారు చూసారా. అందుకనే ఆ పేరుకు తగినటువంటి జీవితాన్ని ఈ రోజు వారి యొక్క శ్రేష్టలో, వారి యొక్క క్రియల్లో, వారు చేసే పనుల్లో మనకి చాలా తేటగా అర్థమవుతుంది. అందుకనే బైబిల్ గ్రంథంలో మరి యేసు ఒక్కడే సత్పురుషుడు, మరి నన్ను మంచివాడని ఎలా అడుగుతున్నామని సువార్తలు మనం చదువుతుంటాం. అంటే దేవుడు ఒక్కడే మంచివాడు. మనం ఎవరు కూడా మరి మంచివారు అని చెప్పుకుంటున్నా మనలో పైకి మంచివాళ్ళని అట్టెత్తుంటాం. పైకి నేను కూడా తెల్లబట్టలు వేసి తిరుగుతుంటాను, లోనంతా నల్ల హృదయమే. చూసారా, మనలో అప్పుడప్పుడు చెడ్డ కనపడుతుంది, చెడు కనపడుతుంది. చూసారా, చెడుకి, చెడ్డ జీవితానికి, చెడుకి అడ్డాగుండా కృష్ణరాజు గారు ఈరోజు ప్రభు అడ్డుపడిన తర్వాత, అడ్డురాయిగా ఆయనకు అడ్డు తగిలిన తర్వాత వారి యొక్క జీవితంలో ప్రభువు గొప్ప కార్యాలు చేతూ ప్రారంభించారు. అందుకని కుసుమంచి కృష్ణరాజు గారి ద్వారా ఇంకా అలాంటి అనేక మంచి కార్యక్రమాలు జరగాలని దేవుని సేవకుడిగా నేను కోరుకుంటూ వారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా నిండు వందనాలు, నిండా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఓకే.
మరి సంఘ సభ్యులందరికీ, సోదరీమణులందరికీ, రంగంపేట గ్రామ పెద్దలందరికీ కూడా ఆశీర్వాదం తెలియజేస్తూ, మరి పదిహేను సంవత్సరాల నుంచి మరి కృష్ణరాజు గారు మరి ఈ చలివేంద్ర కార్యక్రమం నిర్వహిస్తూ ప్రజలకి దాహార్తిని తీరుస్తున్నందుకు వారికి వారి కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అనేక మంచి కార్యక్రమం చేయడానికి కృష్ణరాజు ఎప్పుడు ముందుకు వస్తుంటారు. ఏ కార్యక్రమంకైనా ముందుండి నడిపిస్తారైనా ఆయనకు భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ చలివేంద్ర కార్యక్రమానికి చేసిన పెద్దలకు, దైవజనులకు, స్త్రీమూర్తులకు అందరికి కూడా ఆ యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను.
సకల ఆశీర్వాదములు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నేటి దినము తండ్రి ఈస్టర్ పర్వదినాన్ని ప్రభు రంగంపేట నాయన గ్రామములో సెంటర్లో ప్రభా నీ ప్రియ కుమారులు నాయన కృష్ణంరాజు గారి ద్వారా ఈ సలివేంద్ర కార్యక్రమాన్ని నేటికి ప్రభా పదిహేను సంవత్సరముల నుంచి మీరు జరిగించుచున్న విధానాన్ని బట్టి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
ప్రియులైనటువంటి వారందరికీ సింగంపల్లిలో ఉన్న క్రీస్తు ప్రభు సంఘం ద్వారా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మంచి కార్యక్రమంలో మా ప్రియులు స్నేహితులు మరి కృష్ణరాజు గారు చేస్తున్న
ఈ చక్కని కార్యక్రమంలో ప్రియులు కృష్ణరాజు గారు ప్రతి ఏటా దేవునికి మహిమకరంగా జరిగిస్తున్న ఈ మంచి కార్యక్రమంలో ప్రభు.